ఈరోజు విషయం ఏంటంటే, ఏదైతే కేసీఆర్ గారు పెట్టుకున్న ఒక విజ్ఞప్తి, ఆయన ఏది విచారణ కూడా కాదు, దర్యాప్తు, ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. ఈ దర్యాప్తుకు నేను రాను అని చెప్పలేదు, విచారణకు రాను అని కేసీఆర్ గారు ఎక్కడ కూడా చెప్పలేదు. వస్తాను, కొద్ది సమయం కావాలి, ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి నేను బీఫామ్లు ఇచ్చేది ఉంటుంది. చాలామంది ఆ బీఫామ్ల మీద సైన్లు చేయడం ఉంటుంది. అధ్యక్షుడు కాబట్టి, పార్టీ అధ్యక్షుడు కాబట్టి కొన్ని ఒక ప్రాసెసింగ్ ఉంటుంది. ఆ ప్రాసెసింగ్ ప్రకారం ఇవాళ నాకు కుదరదని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇంకో మరే డేట్ అయినా చెప్పండి అని కూడా చెప్పడం జరిగింది. అది కూడా ఇంకోటి ఏంటంటే, ఆయన పెద్ద మనిషి, 65 ఏళ్ళు, సీనియర్ సిటిజన్. ఇంకోటి గతంలో మాజీ సీఎం అయినా 10 సంవత్సరాలు సీఎంగా చేయడం జరిగింది. సో ఆయనకంటూ ఒక హోదా ఉంది, ఆయనకంటూ ఒక మర్యాద, ఒక పద్ధతి అనేది ఉంది. సో ఆయన ఏమన్నాడు, అందరు ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటారు, అది ఫామ్ హౌస్ కాదండి, అదే ఆయన ఇల్లు. కేసీఆర్ గారి ఇల్లు ఎక్కడ ఉంటారు అంటే మన గజ్వేల్ దగ్గర ఉండడం జరుగుతుంది. అది ఎందుకు ఫామ్ హౌస్? ఒకప్పుడు ఫామ్ హౌస్ ఏమో వచ్చిపోయేది, కానీ ఇప్పుడు ఆయన నివాసం ఉంటున్నాడు కదా, అక్కడ ఫ్యామిలీ మొత్తం అక్కడనే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి పోయేదాన్ని ఫామ్ హౌస్ అంటారు తప్ప ఎప్పుడూ అక్కడ ఉండేదాన్ని నివాసం అంటారు. సో ఆయన నివాసానికే రండి అని కూడా సిట్ అధికారులకు చెప్పడం జరిగింది కేసీఆర్ గారు. సో దాన్ని మళ్ళీ వీళ్ళు క్వశ్చన్ చేస్తూ, దాన్ని కొట్టేస్తూ, అంటే ఆయన పెట్టుకున్న విజ్ఞప్తికి వీళ్ళు తిరస్కరిస్తూ ఆదివారం అందుబాటులో ఉండాలి, 3 గంటల వరకే ఆదివారం అందుబాటులో ఉండాలి, అది నందిని నగర్లో ఉండాలని మళ్ళీ నోటీసులు ఇప్పుడు మరికొద్ది సేపట్లో నందిని నగర్కి ఈ సిట్ అధికారులు వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ కేసీఆర్ గారికి ఎర్రవల్లికి పంపించినట్టు ఒక సమాచారం, నోటీస్ అయితే. సో అది కాకుండా ఎర్రవల్లి మన ఏది నందిని నగర్లో ఉన్న ఆయన నివాసం, ఇంకో నివాసం ఉందిగా ఫస్ట్ నివాసం, అక్కడికి వెళ్ళి ఇచ్చే సిచ్యువేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట ఈ సిట్ అధికారులు. మరి ఇక్కడ విషయం ఏంటంటే, సరే దర్యాప్తు జరుగుతుంది, వీళ్ళు వాంగ్మూలం తీసుకోవడానికి వస్తున్నారు. యాక్చువల్ వాంగ్మూలం ఈయన మెయిన్ పర్సన్ కాదు, లేదు అంటే ఈయన చేయించిన వ్యక్తి కాదు, ఇంకేది కూడా క్లియర్ కాలేదు. బట్ ఆయనని ఎంక్వైరీ అంటే ఆయన దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకోవాలి. వాంగ్మూలం తీసుకున్నప్పుడు సీనియర్ సిటిజన్లకు కొన్ని అబ్జెక్షన్లు ఉంటాయి వాళ్ళకి ఈ ఇల్లు. అది కాకుండా 10 సంవత్సరాలైనా సీఎంగా చేయడం జరిగింది. అదే కాకుండా ఇన్ కేస్ కానీ ఇప్పుడు ఇంటికాడ కాకుండా ఇప్పుడు ఆయన కూడా పట్టుబట్టి మీ ఆఫీస్కి వచ్చి నేను సిట్టా కార్యాలయానికి వచ్చి విచారణకి వస్తానంటే మాత్రం అక్కడ భయంకరమైన సెక్యూరిటీ ఇబ్బంది అయితే పడుతుంది. ఎందుకంటే వందల సంఖ్యలో, వేల సంఖ్యలో కేసీఆర్ గారి అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులు, తెలంగాణ రాష్ట్ర అభిమానులు కూడా అందరికి అక్కడికి వచ్చి చేరుకునే అవకాశం ఉంటుంది. భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇంకో లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అక్కడ మొదలయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే గతంలో బీఆర్కే భవన్కి వచ్చినప్పుడు కూడా భారీ ఎత్తున ప్రజలంతా అక్కడ చేరుకోవడం జరిగింది. సరే, ఏం కాకపోతే హ్యాపీ, చాలా హ్యాపీ. కానీ ఏదైనా జరగకూడని జరిగిన ఇష్యూలు జరిగితే అప్పుడు ఎవరు బాధ్యులు? గవర్నమెంట్ బాధ్యులా, డిపార్ట్మెంట్ బాధ్యులా చెప్పాలి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఆయన కేసీఆర్ గారు నేను విచారణకు రాను, అదే దర్యాప్తుకు రాను, అది ఇది అని ఏం అనట్లేదు కదా. మీకు సహకరిస్తా, సిట్టుకు నేను సహకరిస్తాను క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. వాళ్ళ అబ్జెక్షన్ కూడా నన్ను విచారించొద్దు అని ఎక్కడ కూడా చెప్పలేదు. నన్ను విచారించండి, బట్ నాకు కొద్ది సమయం కావాలి, నాకు ఈ హడావిడి అయిపోయిన తర్వాత ఫ్రీ అవుతా, అది ఎర్రవల్లి ఇంటికి వస్తే నేను అక్కడ ప్రశాంతంగా మీకు అడిగిన ప్రతి ఒక్క దానికి కూడా నేను సమాధానం చెప్తాను కేసీఆర్ గారు అన్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు కావాలని పట్టు పట్టే వాళ్ళు లేదు హైదరాబాద్కే రావాలి, 3 గంటల వరకు రావాలి, అది సండే రావాలి అని ఏందో విచిత్రం నాకు అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ కక్షనే కనబడుతుంది తప్ప ఎక్కడ కూడా ఏది నిజాయితీ అయితే కనబడట్లా. అంటే రాజ్యాంగంలో ఉన్న కొన్ని ఏవైతే ఉంటాయో దాని ప్రకారం చట్టం ఎలా ఉందో అలా అయితే పోవట్లా, వీళ్ళకి నచ్చినట్టు పోతున్నారు. మరి వీళ్ళ చేతిలో కూడా ఏముంది, వీళ్ళ వెనకాల వీళ్ళ పైనుండి కొంతమంది నడిపిస్తుంటారు, అదే జరుగుతుందని నేను కాదు, మన బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. సో ఆయన తెలంగాణ ప్రజలు కూడా కొంతమంది అంటున్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఆయన సహకరించకపోతే కదా మీరు సీరియస్గా కావాలి, సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు ఎర్రవల్లి ఫామ్ హౌస్, ఇప్పుడు ఇంటిగా నందిని నగర్ వచ్చిన పెద్ద ఇబ్బంది లేదు, ఎర్రవల్లి ఫామ్ హౌస్కి పోయినా అదే ఎర్రవల్లి నివాసానికి పోయినా ఇబ్బంది లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు పోవట్లా? ఇప్పుడు సరే రాష్ట్ర ఈ SIT అనే ఏదైతే ఈ దర్యాప్తు సంస్థ ఉందో, ఏది ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు సంస్థ, ఇది మొత్తం SIT అనేది ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు సంస్థ. ఇలాంటప్పుడు ఇది ఈ రాష్ట్రమే కదండి, పక్క రాష్ట్రంలో దీనికి సంబంధించిన ఏదైనా క్లూస్ ఉన్నా ఏదైనా ఉన్నా అక్కడ కూడా వెళ్ళి వీళ్ళు ఎంక్వైరీ చేయొచ్చు, దర్యాప్తు చేయొచ్చు. అలాంటప్పుడు రాష్ట్రమే దాటిపోయినప్పుడు పక్కనున్న దగ్గరికి వచ్చి అంటే పక్కనున్న జిల్లాకి రావడానికి ఇబ్బంది ఏంది అని కూడా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మరి అది వాస్తవమే. ఇప్పుడు ఎందుకంటే ఆయన దేశం పారిపోవట్లేదు, లేదంటే వేరే రాష్ట్రానికి పోతా అంటలేదు, నేను మీకు సహకరిస్తా అన్నప్పుడు ఎక్కడైతే ఏంది సహకరించడానికి, ఎక్కడైతే ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఇబ్బంది ఏందో నాకు అర్థం కావట్లేదు అని వీళ్ళు అంటున్నారు. ఇంకోటి ఏంటంటే విషయం మీద నిజంగా ఇప్పుడు ట్యాపింగ్ జరిగిందా జరగలేదంటే గతంలోనే ఒక ఛానల్లో కూర్చొని కేసీఆర్ గారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఆ ఫోన్ ట్యాపింగ్కి సీఎంకి సంబంధం ఏంది, ముఖ్యమంత్రికి సంబంధం ఏంది, అది డిపార్ట్మెంట్ చూసుకుంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పనులు చేసుకుంటారు తప్ప వాళ్ళు ఏదైనా రాష్ట్రానికి ఏదైనా భంగం జరుగుతుందా, రాష్ట్రానికి ఏమైనా సెక్యూరిటీ రీజన్స్ ఏమైనా అవుతున్నాయా, లేదంటే ఉగ్రవాదుల ఏమైనా ముప్పు ఉందా, లేదంటే టెర్రరిస్టుల ముప్పు ఉందా అనేది అవన్నీ కూడా ఆలోచనతోనే వాళ్ళ కొన్ని పరిధిలో వాళ్ళ ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధిలో వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటారు, అది నాకు సంబంధమే లేదు అని కూడా కేసీఆర్ గారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ఏజెన్సీలు వాళ్ళు చూసుకుంటారు తప్ప ఐజీలు గీజీలు వాళ్ళు చూసుకుంటారు, డీజీపీకి కమిషనర్లకు సంబంధించింది నాకేం సంబంధం. సరే ఇన్ కేస్ కేసీఆర్ గారిది అదే అంటే పోలీసు వాళ్ళతో పాటు పొలిటీషియన్లది కూడా సంబంధం ఉందనుకుందాం. ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఎవరండి? మహమ్మద్ అలీ గారు. మహమ్మద్ అలీ గారు. మరి మహమ్మద్ అలీ గారు ఆయనకు సంబంధించిన శాఖ కదా అది, మరి ఆయన ఎందుకు పిలవట్లేరు వీళ్ళు? ఇక్కడ మీరు గమనించాలి, కాంగ్రెస్ పార్టీ మహమ్మద్ అలీ గారిని ఎందుకు పిలవట్లేదు? ఇక్కడ మీరు బాగా గమనించారు, కాంగ్రెస్ పార్టీ మహమ్మద్ అలీ గారిని ఎందుకు పిలవట్లేరు అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. సరే ఇప్పుడు హరీష్ రావు గారికి సంబంధం లేదు, పిలవడం జరిగింది. కేటీఆర్ గారికి సంబంధం లేదు, పిలవడం జరిగింది. ఇప్పుడు కేసీఆర్ గారికి సంబంధం లేదు, పిలవడం జరుగుతుంది, పిలుస్తున్నారు. మరి ఎందుకు ఈ శాఖకు సంబంధించిన ఏదైతే హోమ్ మినిస్టర్కి సంబంధించిన శాఖ ఇది ఎవరు చేసింది? గతంలో నాయిని నరసింహారెడ్డి గారు, నెక్స్ట్ వచ్చేసి మన మహమ్మద్ అలీ గారు. మరి వీళ్ళని కదా పిలవాల్సింది. సరే ఈయన పెద్ద అంటే స్వర్గంలో ఉన్నాడు, ఎటు ఆయన చనిపోయి పైన ఉన్నాడు. మరి మహమ్మద్ అలీ గారిని ఎందుకు పిలవట్లేరు అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు కొంతమంది తెలంగాణ వాదులు కూడా అనడం జరుగుతుంది. ఇదంతా కక్షపూరితంగా జరుగుతుంది తప్ప ఏదో ఈ మానసికంగా ఇబ్బంది పెట్టాలి, లేదంటే ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లో వీళ్ళని తిరగనీయకుండా చేయాలి. ఏదైతే కార్పొరేషన్లు 7 కార్పొరేషన్లు ఉన్నాయి, 116 మున్సిపాలిటీలు ఉన్నాయి, ఇవన్నిటి ప్లేస్లో కూడా వీళ్ళని తిరగనీయకుండా చేయాలి, వీళ్ళని మానసికంగా ఇబ్బంది పెట్టాలనే తప్ప కావాలనే ఈ సిట్టు దర్యాప్తుతో నడుస్తుంది తప్ప అంతకుమించి ఇంకేం లేదని నాయకులు అంటున్నారు, బీఆర్ఎస్ నాయకులు. సో ఇక్కడ చూస్తుంటే ఏమవుతుందంటే ఎంతసేపు కేసీఆర్ గారిని తీయాలి, కేసీఆర్ గారిని తీసుకురావాలి, కేసీఆర్ గారిని పిఎస్లో ఉంచాలి, లేదంటే కేసీఆర్ గారు అంటే వేరే వాళ్ళ ముందు అంటే వీళ్ళకు సలాం చేసిన వాళ్ళు, అంటే ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయనకంటూ కొన్ని మర్యాదలు అంటూ దక్కుతూ ఉంటాయి. ఆ మర్యాదలు ఎవరైతే అప్పుడు చేసినారో ఇప్పుడు వాళ్ళ ముందే కూర్చొని ఒక దోషిలాగా కూర్చోబెట్టాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ లేదంటే మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే కార్యకర్తలు అయితే చెప్తున్నారు. తెలంగాణ వాదులు కూడా అదే చెప్తున్నారు. మరి నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే ఎవరైనా సెలబ్రిటీలు వచ్చి కంప్లైంట్ ఇచ్చారా? ఎవరు ఇయ్యలే. ఇక మా అక్క కవిత అంటుందో మా ఆయన పేరు, మా ఆయన దాని మీద కూడా అయిందంటే వాళ్ళ ఆయన గురించి ఏమంటే ఎవిడెన్స్ ఏమైనా చూపించారా? ఎక్కడ లేవు. ఇదంతా ఒక సర్కిల్లో డ్రామా ప్లే అవుతుంది అని నాయకులు అంటున్నారు, కార్యకర్తలు అంటున్నారు. మరి నిజంగా అవుతుందా లేదా అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. ఇప్పుడు నిజంగా సరే కొంతమంది సెలబ్రిటీల మీద ఫోన్ ట్యాపింగ్ జరిగింది అది ఇది చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు చాలామంది మాట్లాడడం జరిగింది, ప్రతిపక్షం వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటప్పుడు మరి నిజంగా ఏదన్నా సెలబ్రిటీ, ఎవరైనా సెలబ్రిటీ అటు ఉమెన్ కానీ మేల్ కానీ ఎవరైనా సరే, ఫీమేల్ కానీ మేల్ కానీ ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ సెట్కి, మా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, మమ్మల్ని ఇల్లీగల్గా మమ్మల్ని చాలా అరెస్ట్ పెట్టడం జరిగింది, మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడం జరిగిందని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే నథింగ్, ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. ఆల్రెడీ కోర్టులో మాత్రం ఇది దీనికి ఏం లేదు అని అంటే ఆధారాల్లో అని కూడా చెప్పడం జరిగిందంట. సరే వీళ్ళు ఇంకో వాదన ఏంది అంటే ఎంక్వైరీ చేస్తే కదా, అంటే దర్యాప్తు చేస్తే కదా ఆధారాలు దొరుకుతాయి, ఏం చేయనప్పుడు ఎట్లా ఆధారాలు దొరుకుతాయి, సో ఆ ప్లేస్లో సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా వెళ్ళాల్సిందే అనేసి అంటున్నారు. సరే నిజంగా ఇప్పుడు కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ జాతిపిత అని పిలుస్తున్న కేసీఆర్ గారు, తెలంగాణను సాధించి తీసుకొచ్చిన కేసీఆర్ గారు, లేదంటే తెలంగాణని నెంబర్ 1 ప్లేస్లో, దేశంలోనే నెంబర్ 1 ప్లేస్లో పెట్టిన తెలంగాణని తీసుకొచ్చిన కేసీఆర్ గారిని ఈరోజు ఇబ్బంది పెట్టాలనే ఆలోచన తప్ప అంతకు మించి ఏం లేదు. కావాలనే కుట్రపూర్వకంతోనే ఈరోజు మా బాస్ని పిలవడం జరుగుతుంది, మా బాస్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోనే వాళ్ళు సిట్టు వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరుగుతుందని కూడా బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులు అంటున్నారు. మరి నిజంగా ఆయన తప్పు చేసి ఉంటే ఆయన ఎందుకు చేస్తాడు అసలు? ఆయనకేం అవసరం? ఇప్పుడు ఎలాంటి పిచ్చి ఉన్నోళ్ళు చేయాలి? నిజంగా సరే పొలిటీషియన్ల వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసినారు అనుకుందాం, లేదంటే కొంతమంది అధికారుల ఫోన్ ట్యాపింగ్ చేసినారు అనుకుందాం. మరి నిజంగా అలాంటప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు గవర్నమెంట్ని ఎలా కూల్ చేస్తున్నారు, లేదంటే గవర్నమెంట్ ఎలా కాంగ్రెస్ ఫామ్ చేస్తుంది అని అన్ని ఆరాలు వీళ్ళకి తెలిసిపోద్ది. ఎక్కడెక్కడ ఏడేడ బ్లాక్ చేస్తే ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. తెలంగాణలో మళ్ళీ తెలంగాణ పార్టీ కేసీఆర్ గారి party, BRS party, Telangana TRS party, Telangana Rashtra Samithi లేదంటే బీఆర్ఎస్ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి, ఇదే పార్టీ మళ్ళీ లీడ్లో వచ్చేది కదా. తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారి పార్టీ తెలంగాణ పార్టీ వచ్చేది కదా. నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే, నిజంగా వీళ్ళు ఏదైతే ఎత్తుగడలు వేస్తున్నారో, వీళ్ళ గవర్నమెంట్ రావడానికి ఏదైతే ప్లాన్ చేస్తున్నారో ఆ ప్లాన్ అంతా కూడా వీళ్ళకి తెలిసిపోయేది కదా. మరి ఎందుకు నిజంగా చేస్తుంటే ఆ ప్లాన్ తెలుసుంటే వీళ్ళు అడ్డుకునేది కదా. బీఆర్ఎస్ నాయకులు అయితే, కార్యకర్తలు అవుతుంది, లేదు అంటే లీడర్స్ అవుతుంది, లేదు అంటే ఎంపీలు ఎమ్మెల్యేలు కేసీఆర్ గారు అడ్డుకునేది కదా. సో 100కి 200% ఇల్లీగల్కి సంబంధించింది. ఇల్లీగల్గా ఎవరి ఫోన్ ట్యాపింగ్ కూడా జరగలేదు. అఫీషియల్గా ఎవరు ఫోన్ ట్యాపింగ్ చేస్తారో అవి మాత్రమే చేసినట్టు అధికారులు చెప్పారు. మేము అవి వాళ్ళ మేము ఆ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఒక్క నెంబర్ కూడా మేము ఇవ్వలేదు అని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. మరి ఏమీ లేనప్పుడు ఎందుకు క్రియేట్ చేసి ఎందుకు ఇది చేశారనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. సరే చూద్దాం, నిజంగా మరి ఆదివారం రోజు 3 గంటలకు వస్తారా కేసీఆర్ గారు నందిని నగర్లో, లేదు అంటే ఎర్రవల్లి నివాసానికి రమ్మని ఆయన అయితే సీరియస్గా చెప్తున్నారు. ఎర్రవల్లి నివాసానికే రావాలని చెప్తున్నారు. మరి ఎర్రవల్లి నివాసానికి ఈ SIT అధికారులు వెళ్తారు అనేది వేచి చూడాలి ఆదివారం వరకు. సో నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.